మన స్వామి వివేకానంద గారి మనం బర్త్డే 162 బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. నాతో పాటు మన మాజీ కౌన్సిలర్స్ అందరూ వచ్చడం జరిగింది. ఇక్కడ నంద్యాలలో పొద్దున కూడా చాలా ఘనంగా స్వామి వివేకానంద గారి ఇది బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నారు. ఇటు వీళ్ళ ఒక యువతకి వీళ్ళు ఒక ఆదర్శం. ఎందుకంటే వీళ్ళు ఫస్ట్ అమెరికా వెళ్ళినప్పుడు ఫస్ట్ వీళ్ళ స్పీచ్ విత్ మొత్తం అమెరికా అసలు వాళ్ళకి కూడా అర్థం కాలేదు, ఏమి ఈ స్వామి ఏంది ఇంత బాగా స్పీచ్ ఇచ్చారని. ఫస్ట్ పర్సన్ ఇండియాకి ఆయన అంత బాగా స్పీచ్ ఇచ్చినాడు. అట్లా ఆదర్శం మనం పెట్టుకోవాలి. ఇట్లాంటి స్వామి వివేకానంద గారి చాలామంది ముందుకు రావాలి. యువత కూడా ఆయన ప్రిన్సిపల్స్ పార్టిసిపేట్ చేయాలి. అందరికీ మరి నంద్యాల ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ సంక్రాంతి కూడా చాలా బాగా ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
స్వామి వివేకానంద గారి 162వ జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చి స్వామి వివేకానంద గారికి పూలమాల వేసి వారి వివేకానంద గారి అడుగుజాడల్లో యువత అంతా నడుచుకోవాలని కోరుకుంటూ, ఇదే విధంగా నెక్స్ట్ రాబోయే కాలంలో కూడా వివేకానంద లాంటి వాళ్ళు నంద్యాలలో తయారు కావాలని చెప్పి కోరుకుంటున్నాను.